నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా స్టాక్స్ ఎలా పెర్ఫామ్ చేశాయి, వీటన్నిటి కూడా ఈ వీడియోలో చూద్దాం. సో ఈరోజు ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి. సో ఈరోజు మార్కెట్ క్లోజ్ అయింది, ఎఫ్ అండ్ ఓ క్లోజ్ అయింది. అంటే మనకి ఈ month February month F and O ఈ రోజుతోని ఎక్స్పైరీ అయిపోయింది. సో ఎక్స్పైరీ మూవ్ కనిపించింది లాస్ట్లో, కాకపోతే రోజంతా కూడా ఫ్లాట్గా ట్రేడ్ అయింది, పెద్దగా హెవీ మూమెంటం ఏం కనపడలేదు. క్లోజింగ్ కూడా ఫ్లాట్ క్లోజింగ్ అనొచ్చు. Twenty two thousand five forty five దగ్గర నిఫ్టీ క్లోజ్ అయింది. సో బ్యాంక్ నిఫ్టీ కొంచెం పాజిటివ్గా క్లోజ్ అయింది, forty eight thousand seven hundred forty three. So టెక్నికల్గా లెవెల్స్ చూసే ముందు మనం ఈరోజు మార్కెట్ని ఒకసారి గమనిస్తే నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో కొన్ని పాజిటివ్గా ఉన్నాయి. మెయిన్గా finance stocks, Shriram finance, Bajaj Finserv, Bajaj finance, వీటిలో కొంచెం మూమెంటం స్ట్రాంగ్ ఉండింది. అండ్ సెక్టోరియల్గా చూస్తే మోస్ట్ ఆఫ్ the sectors నెగిటివ్లోనే మనకి క్లోజ్ అయ్యాయి. ఆల్మోస్ట్ నిఫ్టీ మీడియా చాలా నెగిటివ్లో క్లోజ్ అయింది. దాని తర్వాత వచ్చి రియాలిటీ, తర్వాత ఎనర్జీ, పిఎస్యు బ్యాంక్స్, తర్వాత P S U P S C stocks, F M C G stocks, consumption, C P S C stocks, M N C ఇవన్నీ కూడా నెగిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. IT కూడా నెగిటివ్గానే ఉంది. ఇండెక్స్ వైజ్గా ఆల్ ఇండెక్సెస్ ఎక్సెప్ట్ మనకి పాజిటివ్గా క్లోజ్ అయింది మెట్టలు, నిఫ్టీ బ్యాంకు, తర్వాత నిఫ్టీ ఫైనాన్షియల్ సర్వీసెస్. ఓకే, రెండు మూడు ఇండెక్స్లు సెక్టోరియల్ ఇండెక్స్లు మాత్రమే పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. Most of the sectorial industries అన్ని కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో చూస్తే మనకి ఇందాక అనుకున్నట్టుగా Shriram finance, Bajaj Finserv, Bajaj finance, Sun Pharma, Hindalco ఇవి మోర్ దెన్ టూ పర్సెంట్ పెరిగాయి. J S W steel, Titan, H D F C bank, Wipro, Tata steel, IndusInd bank ఇవన్నీ కూడా మోర్ దెన్ వన్ పర్సెంట్ వరకు పెరిగిన స్టాక్స్. నష్టాల్లో క్లోజ్ అయిన స్టాక్స్లో టాప్లో ఉంది UltraTech cement. So news based UltraTech cement బాగా నష్టాల్లోకి వెళ్ళింది, four point seven one percent. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ వైర్స్ అండ్ కేబుల్స్ బిజినెస్లో కూడా ఇన్వెస్ట్ చేయాలనుకున్నారు. సో ఈరోజు వైర్స్ అండ్ కేబుల్స్ ఉన్న కేబుల్స్ ఉన్న స్టాక్స్ స్పెషల్గా హ్యావెల్స్ ఇట్లాంటి స్టాక్స్లో కొంత నష్టాలు అవి చూసాం. అదేవిధంగా ట్రెంట్ మైనస్లో క్లోజ్ అయింది, బజాజ్ ఆటో కూడా మైనస్లో క్లోజ్ అయింది, Tata Motors, M and M, Hero Motor Corp, Nifty auto stocks auto స్టాక్స్లో కూడా చాలా వరకు నెగిటివ్గానే క్లోజ్ అయ్యాయి. ఇప్పుడు నిఫ్టీకి మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఇది Nifty daily candlestick chart. So last three days నుంచి కొంత రేంజ్ బౌండ్ ట్రేడింగే జరిగింది. ఇది ఎక్స్పైరీ మూవ్ లాగా అనుకోవచ్చు మనం. సో ఇక్కడ చూస్తే మనకి లోయర్ లెవెల్లో మనం గతంలో అనుకున్నట్టుగానే twenty two thousand three sixty మనకి సపోర్ట్ ప్రైస్ ఇప్పుడు ఫైవ్ ఫార్టీ ఫైవ్ దగ్గర ఉంది. నెక్స్ట్ మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ హైయర్ లెవెల్లో కనబడుతున్నాయి. మనకి ఫస్ట్ రెసిస్టెన్స్ ఇక్కడే ఉంటుంది అరౌండ్ ఈరోజు ఐ అనుకోవచ్చు, almost twenty two six hundred and ten or six hundred and fifteen level. ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్. దీన్ని బ్రేక్ చేసి పైకి వెళ్తే Twenty two seven twenty six ఇవి రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. కీ లెవెల్లో పెద్దగా మార్పు ఏం లేదు. Twenty three thousand five fifty five ఇది కీ లెవెల్. కీ లెవెల్ కన్నా మనం కిందనే ఉన్నాము, సెల్ ఆన్ ర్యాలీ మోడ్లోనే ఉండొచ్చు. లోయర్ లెవెల్లో మనకి స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్ మోస్ట్లీ ఈ ఈ రోజు లోని బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనపడుతున్నాయి. మొమెంటం వైజ్గా వీక్నెస్సే కనపడుతుంది, ఎందుకంటే ఆల్ మూవింగ్ యావరేజెస్ కన్నా కింద ఉంది, పివోట్ లెవెల్స్ కన్నా కింద ట్రేడ్ అవుతుంది. ఈ రోజు కొంచెం ఫ్లాట్గా ఉండటానికి మెయిన్గా ఎఫ్ అండ్ ఓ ఎక్స్పైరీ ఒక కారణం అనుకోవచ్చు. వన్స్ ఈరోజు లోని బ్రేక్ చేస్తే twenty two five hundred or twenty two four eighty levels break చేస్తే ట్వంటీ టూ త్రీ సిక్స్టీ వరకు డౌన్ సైడ్కి రావచ్చు. దీనికన్నా కిందకు వస్తే twenty two one hundred thirty. ఇవి మనకి సపోర్ట్ పాయింట్స్ లాగా ఉంటాయి. పెద్దగా లెవెల్స్లో ఇంతకు ముందు అనుకున్నట్టుగానే ఉన్నాయి, హెవీ చేంజెస్ అయితే లేవు లెవెల్స్లో. సో ఇంట్రాడే ట్రేడ్ చేసేటప్పుడు మనం ఇంట్రాడే ట్రేడ్ ప్లాన్ ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. Bank నిఫ్టీలో కూడా హైయర్ లెవెల్లో కొంత సెల్లింగ్ ప్రెషరే వచ్చింది. ఈ రోజు కూడా హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెషరే మనం గతంలో అనుకున్నాం forty nine thousand strong resistance అనుకున్నాం. కాబట్టి ఈరోజు టెస్ట్ చేయలేదు ఫార్టీ నైన్ థౌసండ్ని. ఆల్మోస్ట్ మనకి ఈరోజు హై వచ్చి forty eight thousand nine hundred forty or nine fifty level వరకు వెళ్ళింది. సో కానీ అక్కడ సస్టైన్ కాలేదు, లోయర్ లెవెల్లో క్లోజ్ అయింది. అండ్ ఇప్పుడు ఉన్న లెవెల్స్ ప్రకారం చూస్తే మనకి ఇమీడియట్ సపోర్ట్ ఈరోజు లో కన్నా కొంచెం కింద ఉంటుంది. So forty eight thousand five ninety or forty eight thousand five eighty immediate support లాగా ఉండే అవకాశం ఉంది. ఇన్ కేస్ అది కూడా అది బ్రేక్ అయితే మాత్రం కొంచెం డౌన్ సైడ్కే రావచ్చు. ప్రీవియస్గా ఒక సపోర్ట్ లెవెల్ ఇది forty eight thousand two hundred and fifty. So ఈ రెండు లెవెల్స్ మనకి రేపటికి సపోర్ట్ లెవెల్స్ లాగా ఉండొచ్చు. హయ్యర్ లెవెల్లో resistance points forty nine thousand strong resistance లాగా ఉంటుంది. దాని తర్వాత వీక్లీ పివోట్ ఉంది forty nine zero forty five. Key లెవెల్లో పెద్దగా మార్పు ఏం లేదు. ఇప్పుడున్న key level forty nine thousand three eighty. Only key level కన్నా పైకి వెళ్తేనే మనం పాజిటివ్ బయాస్ అనుకోవచ్చు, లేకపోతే సెల్ ఆన్ ర్యాలీ మోడ్లోనే ఉండొచ్చు. ఇప్పుడు ఏదైనా ఒక హైయర్ లెవెల్కి వచ్చింది మన ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ దగ్గర లోయర్ టైం ఫ్రేమ్లో ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ కావచ్చు, థర్టీ మినిట్స్ క్యాండిల్స్ అట్లాంటివి చూసినప్పుడు ఒక రిజెక్షన్ క్యాండిల్ వస్తే అది మనకి మంచి సెల్లింగ్ ఆపర్చునిటీ. ఈ రోజు కూడా అదే జరిగింది. మనం జాగ్రత్తగా గమనిస్తే ఒక రెసిస్టెన్స్ పాయింట్స్ దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక స్ట్రాంగ్ బేరిష్ క్యాండిల్ వచ్చింది, అక్కడి నుంచి బాగా డౌన్ అయింది. సో ఇట్లా మనం lower time frame charts, higher time frame charts రెండింటిని కంపేర్ చేసుకుంటూ trading చేసుకుంటే మనకి ఎక్కువ లాభాలు రావచ్చు స్టాక్ మార్కెట్లో. అయితే ఈ రోజు మనకి ఎఫ్ అండ్ ఓ ఎక్స్పైరీ అయిపోయింది. సో ఒక్కసారి మనం రోల్ ఓవర్ ఫిగర్స్ చూద్దాం. జనరల్గా రోల్ ఓవర్ ఫిగర్స్ ఎందుకు వాడతామంటే మూమెంట్తో పాటు రోల్ ఓవర్ ఎలా ఉంది, ఒక స్టాక్ స్ట్రాంగ్ అప్ ట్రెండ్లో ఉండి అప్ మూమెంటం ఉండి రోల్ ఓవర్ కూడా స్ట్రాంగ్ ఉంటే ఆ స్టాక్లో ఫర్దర్గా ఇంప్రూవ్మెంట్ ఉండే, అంటే ఫర్దర్గా స్టాక్ ప్రైస్ పెరిగే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా స్టాక్ రోల్ ఓవర్స్ బాగా పెరుగుతూ ప్రైస్ తగ్గుతూ ఉందనుకోండి, అది ఫర్దర్గా డౌన్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో అట్లాంటి స్టాక్స్ని మనం ఐడెంటిఫై చేసి వాటిలో మనం ప్రాపర్గా ట్రేడ్ ప్లాన్ చేసి ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఒకసారి మనం రోల్ ఓవర్ ఫిగర్స్ చూద్దాం ఈ రోజు. సో స్టాక్ రోల్ ఓవర్స్ డేటాలో టాప్ లో ఉంది Tata Elxsi, ninety five percent roll over జరిగింది. అట్లనే ఏటీజీఎల్లో కూడా ninety three percent, DMart, Balakrishna Industries, J S W Steel, Godrej C P, Crompton, Sona Comstar, Eicher Motors, I R F C, I G L, Havells, తర్వాత S J V N, M and M Finance, Zomato, R B L Bank, వీటన్నిటిలో కూడా స్ట్రాంగ్ రోల్ ఓవర్ ఫిగర్స్ ఉన్నాయి. సో ఈ స్టాక్స్ని మనం సెలెక్ట్ చేసుకొని వీటికి ప్రైస్ వైజ్ ప్రైస్ మూమెంట్ కూడా చూడాలి. ఒకవేళ రోల్ ఓవర్ బాగా పెరుగుతూ స్టాక్ పెరుగుతూ ఉంటే అది హైయర్ లెవెల్కి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి, పడుతూ ఉంటే ఫర్దర్గా కూడా డౌన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇట్లా ఈ స్టాక్స్ సెలెక్ట్ చేసుకొని మీరు వీటిల్లో టెక్నికల్ లెవెల్స్ పెట్టి ట్రేడ్ చేసుకోవచ్చు. డేటా చూస్తే కంటిన్యూస్గా సెల్లింగ్ ఉంది ఇప్పటికి కూడా. సో ఒక్కరోజు ఇది ఫిబ్రవరి మంత్ మొత్తం చూస్తే మనకి ఇది జనవరి సెకండ్. ఓకే, ఫిబ్రవరిలో ఓన్లీ టూ డేస్ మనకి పాజిటివ్గా కనిపించింది, మిగిలిన రోజులన్నీ కూడా ఎఫ్ఐఐ సెల్లింగే ఉంది. సో ఈ ఎఫ్ఐఐ సెల్లింగ్ అనేది ఆగిపోయేంత వరకు మనం ట్రెండ్ వైజ్గా కొంచెం నెగిటివ్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలే చాలా ఎక్కువ కనపడుతుందండి. ఒక్కరోజు పాజిటివ్ ఉన్నంత మాత్రాన మనకి ట్రెండ్ రివర్సల్ కింద తీసుకోవద్దు. కంటిన్యూస్గా ఎఫ్ఐఐ సెల్లింగే కనపడతా ఉంది. ఈ రోజు కూడా మోస్ట్లీ ఎఫ్ఐఐ సెల్లింగే ఉండి ఉండొచ్చు, ఎందుకంటే ఈ రోజు డేటా ఇంకా రాలేదు కాబట్టి. ఇది లాస్ట్ trading డే డేటా చూస్తే లాస్ట్ trading డే రోజు కూడా three thousand five hundred twenty nine crores F I I selling ఉంది. సో అంతకు ముందు రోజు చూస్తే హెవీ సెల్లింగ్ కనపడింది మనకి, six thousand three hundred crores net sellers. ఇట్లా కంటిన్యూస్గా ఎఫ్ఐఐ సెల్లింగ్ జరుగుతూ ఉంది. డిఐఎస్ బై చేస్తున్నారు కానీ సెల్లింగ్కి తగ్గంతగా మనకి బయింగ్ జరగట్లేదు. ఒకసారి డిఐ ఫిగర్స్ కూడా చూద్దాం. ఇది D I I data, domestic institutional investors. ఇక్కడ వీళ్ళు కంటిన్యూస్గా వీళ్ళది బయింగే ఉంది. సో ఒక పక్కన ఎఫ్ఐఐ బాగా బాగా సెల్లింగ్ జరుగుతూ ఉంది, డిఐ బై చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా మాత్రం మార్కెట్లో నెగిటివ్ సెంటిమెంటే ఉంది. సో ఫర్దర్గా కూడా డౌన్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనపడుతున్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొంచెం డేటాని అనలైజ్ చేద్దాం, ఎందుకంటే ఫ్రైడేతో వీక్ అయిపోతుంది, తర్వాత ఫిబ్రవరి మంత్ కూడా కంప్లీట్ అవుతుంది. టోటల్గా మనకి ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి నెగిటివ్ రిటర్న్స్ ఇస్తుంది నిఫ్టీ. సో ఆ డేటా అంతా కూడా మనం నెక్స్ట్ వీడియోలో అనాలిసిస్ చేద్దాం. సో ఎంత మనకి నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చాయి, ఎంత పర్సంటేజ్ ఫాల్ అయింది, ఎన్ని స్టాక్స్ పీక్ నుంచి ఎంత పర్సంటేజ్ వరకు డౌన్ అయ్యాయి, ఆ డౌన్ అయిన స్టాక్స్ ఏమైనా ఆపర్చునిటీస్ ఉన్నాయా, ఇట్లాంటివన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.